No issues. Right. చాలాసార్లు మన దేశంలో మనకున్నటువంటి సంస్కృతిని బట్టి మనకి పండగల సంస్కృతి ఉంది మన దేశంలో. మనకి ఒక కవి అన్నట్టు, స్వతంత్ర దేశంలో చావు కూడా పెళ్ళి లాంటిదే బ్రదర్ అన్నట్టు మనకి పండగల కల్చర్ మంది, అలాంటి సంస్కృతి మంది. ఈ సంస్కృతిలో ఏ మతానికి ఆ మతానికి పండగలు ఉన్నాయి. అంచేత ఒక పండగ రాగానే మనం వెంటనే ఒక లేబుల్ అతికిస్తాం, ఇది పలానా వాళ్ళ పండుగ, ఇది ముస్లిమ్స్ పండుగ, ఇది హిందువుల పండుగ, ఇది సిక్కుల పండుగ, లేకపోతే ఇది క్రిస్టియన్స్ పండుగ అని. కానీ ఈ సాయంత్రం మీకు సత్యం నేను చెప్పదలిచింది ఏంటంటే, కొంచెం తగ్గించండి బ్రదర్ మాస్టర్, సమయం వస్తుంది. ఈ క్రిస్మస్ అనేది ఒక మతానికి, ఒక కులానికి, ఒక దేశానికి, ఒక జాతికి పరిమితమైన పండుగ కాదు ఇది. ఇందాక అదే రవి గారు చెప్తున్నారు, ఈ సత్యవేదంలో అనౌన్స్మెంట్ ఏముందంటే, ప్రజలందరికీ, సర్వజనులకు ఇది సంతోషకరమైన పండగ. నేను ముగించేలోపు, స్టేజ్ దిగేలోపు నేను చెప్పింది ఎంత లాజికలో మీకు అర్థమవుతుంది. So this is not confined to Christianity or a particular religion. ఇది మొదట మనం అర్థం చేసుకోవాలి. మీరందరూ చాలా, అంటే మీరు ఈ స్థాయికి వచ్చారంటేనే మీరు ఎన్నో ఇంటర్వ్యూలు దాటుకొని, ఎన్నో అంటే టెస్ట్లు దాటుకొని, స్క్రూటినీస్ దాటుకొని, మీ అనలిటికల్ పవర్ని, మీ లాజికల్ కెపాసిటీని, మీ ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ని చూపించుకొని ఇక్కడికి వచ్చి ఉంటారు మీరు. కాబట్టి ఈ రాత్రి కూడా మీ ఆ అనలిటికల్ స్కిల్స్ని, ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ని, మీ కెపాసిటీస్, మైండ్ కెపాసిటీస్ని, ఫ్యాకల్టీస్ని ఉపయోగించాలని నేను కోరుతున్నాను. నేను చెప్పేవి కొన్ని మీకు వింతగా తోచచ్చు, కొన్నిసార్లు మీరు విభేదించవచ్చు కూడా. You are most welcome. మీరు ఒకవేళ విభేదిస్తే నాతోటి I love you, <laughs> most welcome. But the point is, మనం దేనైనా తిరస్కరించాలన్నా విభేదించాలన్నా ముందు టేస్ట్ చేయాలి. మీరు ఒక హోటల్కి వెళ్తే ఇది బాగాలేదు అని చెప్పాలంటే ముందు టేస్ట్ చేయాలి. సో అందుకని మీరు చివరిదాకా నన్ను వినాలి.
Even to reject what I said. I think నా లాజిక్ మీకు అర్థమైంది అనుకుంటున్నాను. రెండవది ఏంటంటే, మీరు లాజికల్గా న్యాచురల్గానే ఆలోచిస్తారు కాబట్టి నేను మాట్లాడుతున్నప్పుడల్లా మీరు అనలిటికల్గా, లాజికల్గా think along with me. If you feel anything illogical, you can catch me. ఈ నా సర్మన్ అయిపోయిన తర్వాత you can raise on your foot and you can ask a question. I welcome you. నేను రవి గారికి ఆల్రెడీ పర్మిషన్ అడిగాను, మీరు నన్ను ప్రశ్నించవచ్చు. కాబట్టి మీ రిజెక్షన్ కానీ మీ విభేదం కానీ కూడా లాజికల్గానే ఉండాలి. ఒకవేళ నేను చెప్పేది సత్యము అయితే రిజెక్ట్ చేయడం మంచిది కాదు. You will be blessed if you accept it. ఎందుకంటే మన ఉపనిషత్తులో ఉంది, సత్యమేవ జయతే. సత్యం ఒక్కటే జయిస్తుంది, ఏవా ఒక్కటే జయిస్తుంది. కనుక సత్యం నా దగ్గర ఉంటే, సత్యాన్ని నేను పట్టుకుంటే, సత్యాన్ని నా సొంతం చేసుకుంటే నాకు గెలుపే ఉంటుంది. అంచేత సత్యం నుంచి ఎప్పుడు మనం దూరంగా జరగకూడదు. మరొక విషయం ఏంటంటే, బిఫోర్ I start, మీరు విశాల దృక్పథంతో కూర్చోండి. You need an open mind to understand truth. ఆ ట్రూత్ ఒక సైన్స్లో ఉన్నా, ఎకడమిక్స్లో ఉన్నా, ఇంకెక్కడైనా ఒక క్రిమినాలజీలో ఉన్నా, ఒక ఇన్వెస్టిగేషన్లో ఉన్నా, లేక ఒక మతంలో ఉన్నా, ఒక ఫిలాసఫీలో ఉన్నా, to understand truth one needs an open mind. అది చాలా అవసరం. Somebody said like this, mind is like a parachute. It cannot work until it opens. Parachute ఒకవేళ వేసుకొని కిందకి దూకేసిన తర్వాత అది వర్క్ అవ్వాలంటే ఓపెన్ అవ్వాలి. ఓపెన్ అవ్వకపోతే వర్క్ అవ్వదు. మైండ్ కూడా ట్రూత్ విషయంలో ఎప్పుడు వర్క్ అవుతుందంటే you need an open mind. So I beg that you need to sit with an open mind. మనకి ఇప్పటికే చాలా ప్రీఆక్యుపైడ్ నోషన్స్ ఉంటాయి, పూర్వాభిప్రాయాలు ఉంటాయి మనకి, తప్పేం లేదు అందులో. We can all have opinions, but opinions are to be checked with facts and they need to be analyzed logically. So తప్పకుండా మీరు నాతో సహకరిస్తారని, ఇతరులతో మాట్లాడడం కంటే మీతో మాట్లాడడం నాకు చాలా సులభంగా ఉంటుంది. It's like a cake walk. ఎందుకంటే మీకు అన్నీ అంత ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేయక్కర్లేదు, మీరిట్టే దాన్ని అర్థం చేసుకోగలరు.
క్రిస్మస్ అన్నది ఒక మతానికి, కులానికి, లేకపోతే ఒక దేశానికి, లేకపోతే ఒక జాతికి సంబంధించిన పండగ కాదని నేను ఆరంభించాను. And I reiterate that. ఎందుకంటే Christmas is a story of Avatara. Avatara 2 వచ్చింది ఇదే టైంలో. So <laughs> there is no Avatara 2 as far as Christmas is concerned. Avatara అని ఎందుకు వచ్చింది దానికి పేరంటే, తార అంటే ఎక్కడో సుదూర తీరంలో లక్షల లైట్ ఇయర్స్ దూరంలో మనకు ఉంటుంది అది. ఆ స్టార్ దిగి రావడం అన్నమాట. But God is not a star, is more than a star. కానీ మనం అవతారం అని దానికి పేరు పెట్టాం, అది నానుడిలోకి వచ్చేసింది. నిజానికి దానికి ఏం పెట్టాలంటే అవదైవం అని పెట్టాలి. That's the right word for incarnation. అంటే మనకి తెలుగు బాగా వచ్చు, ఈ తెలుగు మనకేమి అర్థం కాని తెలుగు ఏం కాదు. అవరోహణం ఆరోహణం అంటాం, లెక్కల్లో అంటాం, మ్యూజిక్ వచ్చిన వాళ్ళు మ్యూజిక్లో కూడా అంటారు అవరోహణం ఆరోహణం. కిందకి దిగితే అవరోహణం, పైకి ఎక్కితే ఆరోహణం. నా దేవుడు దిగి వచ్చాడు, దాన్ని అవతారం అన్నారు. As simple as that. So Christmas is a story of avatara, and that is the greatest story ever told, ever happened on the planet Earth or in the history of mankind. Neil Armstrong ఒక టీంని తీసుకొని ఫస్ట్ మూన్ మీదకి వెళ్ళాడు 1960sలో. అక్కడ మూన్ మీద నడవడం చాలా గొప్ప అనుకున్నారు అప్పట్లో. ఆ తర్వాత జేమ్స్ ఇర్విన్ ఇంకొక కాస్మోనాట్ ఇంకొక టీంని తీసుకొని వెళ్ళాడు. ఈసారి నడవడం కాదు, జీపే నడిపేశాడు. అండ్ ఆ వీడియోస్ని నేను కాలేజీలో ఉన్నప్పుడు ఇలాంటి ఒక క్రిస్మస్ ఫంక్షన్లో చూపించాడు James Irwin. And I shook his hand. I had a privilege of shaking his hand. I met him. James Irwin ఈ కాస్మోనాట్ ఒక అద్భుతమైన మాట అన్నాడు 20 years back, నాకు ఇంకా గుర్తుంది. ఆయన ఏమనంటే, when man landed on the moon, everybody thought that was the greatest event of the history of mankind. No, the greatest of event of the history of mankind is not man landing on the moon, but God the creator landing on the planet Earth is the greatest event of the history of mankind అన్నాడు. Now you think about this. ఒక కాస్మోనాట్, ఒక సైంటిస్ట్ చెప్పిన మాట.
సో దేవుడు ఇక్కడికి దిగిరావడం అనేది నిజంగా పండగ, నిజంగా పండగ. హాస్టల్ నుంచి అమ్మ ఇంటికి వస్తే పండగ కదా. 6 నెలల తర్వాత అమ్మ హాస్టల్కి వస్తే పండగ. కానీ ఎన్నో సంవత్సరాలుగా, వేల సంవత్సరాలుగా మనిషి వెతికి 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 వేసారిపోయి దేవుణ్ణి తెలుసుకోలేనప్పుడు దేవుడు దిగి వస్తే ఎంత పండుగ. How great was the celebration. అలాంటి పండుగ ఇది. ఇందాక రవి గారు అన్నట్టు ఈ డెకరేషన్స్లో, ఈ క్రిస్మస్ తాతలో, లేకపోతే ఈ Christmas tree, cakes, blah blah blah, వీటిల్లో ఏమైపోయిందంటే the real Christmas story కనుమరుగైపోయింది. It was eclipsed because of all these pomp, unnecessary pomp of Christmas. But that should not be so. అందుకని మనం ఒక విషయం ఇక్కడ మాట్లాడుకోవాలి లాజికల్గా. అసలు దేవుడు ఎందుకు దిగి రావాలి? Why should I need avatara? బహుశా హాలీవుడ్లో అవతారా 2 ఎందుకు వచ్చింది, అవతారా 1 ఎందుకు వచ్చిందంటే చాలా సింపుల్గా చెప్పచ్చు, డబ్బులు సంపాదించడానికి. That's all. కానీ నిజంగా దేవుడే దిగి వచ్చాడే, ఈ రియల్ అవతారా. ఎందుకు దిగి రావాలి దేవుడు అని ప్రశ్న తప్పకుండా వేసుకోవాలి మనం. మీకు అందరికీ తెలుసు, ప్రశ్నలు ఆలోచింపచేస్తాయి, ప్రశ్నలు మనకి సత్యాల్ని బోధపరుస్తాయి. మనం రైట్ క్వశ్చన్స్ రైట్ టైంలో రేజ్ చేసినప్పుడు you will reach truth. అందుకని ఈ ప్రశ్న వేసుకోవాలి మనం. At least there are two reasons why God has to come down. కిందకి ఎందుకు రావాలి దేవుడు మనల్ని కలవడానికి? Reason number 1 is philosophically speaking ontological. Ontos అంటే గ్రీక్లో అస్తిత్వం అనమాట, existence. The existential reason, the natural reason. ఏంటి ఆ natural reason? Reason number 1, if at all God exist, God must be infinite. దేవుడు అనేవాడు ఉంటే ఆయన ఖచ్చితంగా అనంతుడై ఉండాలి, అదర్వైజ్ ఆయన దేవుడు కాదు. మనలాంటి పరిమితుడు దేవుడు అవడు. ఇది ఏ మతమైనా ఒప్పుకుంటుంది, సనాతన ధర్మం కూడా ఒప్పుకుంటుంది, ఇస్లాం కూడా ఒప్పుకుంటుంది, సిక్కిజం ఒప్పుకుంటుంది, దేవుణ్ణి ఒప్పుకుండే ప్రతి మతం ఒప్పుకుంటుంది. God, if he is there, he must be infinite. Now infinite దేవుణ్ణి మనం ఎలా రీచ్ అవ్వగలం? ఒకవేళ దేవుడు మిమ్మల్ని నన్ను సృష్టించుంటే ఆయన్ని తెలుసుకోకుండా we cannot have meaning in life. This life ఎలా ఉంటుందంటే, చిన్నప్పుడే పుట్టి పుట్టంగానే ఎవరైనా ఎత్తుకెళ్ళిపోతే ఒక బిడ్డని తల్లి లేకుండా పెరిగితే ఎలా ఉంటుందో వాడి లైఫ్ అలా ఉంటుంది.
You cannot have a meaningful fulfilled life without having connection with your creator, if at all God is there. అందుకే జీకే చెస్టర్టన్ అనేటువంటి ఒక ఇంటలెక్చువల్ ఏమన్నాడంటే, మనం సూర్యుడిని ప్రత్యక్షంగా చూడలేం, కానీ సూర్యుడు లేకుండా దేన్ని చూడలేం. ఆయన స్టేట్మెంట్ ఆపలేదు. థర్డ్ లైన్లో ఏమన్నాడంటే, ఎవడు దేవుణ్ణి ప్రత్యక్షంగా చూడలేడు, కానీ దేవుడు లేకుండా దేన్ని సరిగా అర్థం చేసుకోలేడు. ఈరోజు మీరు కెరియర్ పరంగా ఇంత సాధించినా కూడా మీ లైఫ్లో ఇంకా సో మెనీ క్వశ్చన్స్కి మీరు ఆన్సర్ ఇవ్వలేని పరిస్థితి. We all know that the shallowness of our life. కారణం ఏంటంటే, unless human being is connected with its creator or his or her creator, there cannot be meaning in life. మరి ఎలా వెళ్తాం ఈ దేవుడి దగ్గరికి? మనం ఎట్లా వెళ్తాం? నా చదువుకున్న మిమ్మల్ని, ఇంజనీరింగ్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన మిమ్మల్ని, సైన్స్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన మిమ్మల్ని ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను ఈ రాత్రి. If God is infinite, who am I? Who is the human being? We are finite. మనం చాలా అన్లిమిటెడ్ కావాలనుకుంటాం కదా. మనం రీఛార్జ్ చేసేటప్పుడు అన్లిమిటెడ్ కావాలి మనకి. ఈ మధ్య అన్లిమిటెడ్ పోయి హీరో అన్లిమిటెడ్ వచ్చింది. నిజంగా మనకి అన్లిమిటెడ్ అవసరం అంటారా? లిమిటెడ్ హ్యూమన్ బీయింగ్కి అన్లిమిటెడ్ ఇస్తే ఏమవుతుంది తెలుసా? చచ్చి కూర్చుంటాడు అంతే. ఒక 100 కేజీలు పట్టే బస్తాలో 200 కేజీలు బియ్యం పోయండి, కుక్కండి, ఏమవుతుంది? లైఫ్ కూడా ఎంత అయిపోతుంది. మనకి దేవుడు దొరక్క ఈ వ్యాక్యూమ్ని ఫిల్ చేసుకోవడానికి మనం ఏం చేస్తున్నామంటే అన్లిమిటెడ్ ప్లెజర్స్ అందులో కుక్కుతున్నాం, అన్లిమిటెడ్ ఫ్రీడమ్ని కోరుకుంటున్నాం. ఏమవుతుంది ఒక రోజున? You will be a worn out person. Wreck అయిపోతుంది లైఫ్. మనందరికీ తెలుసు we are finite అని. We have a beginning and we have an end. ఇన్ఫినిట్కి beginning ఉండదు, ఎండ్ ఉండదు. మీరు చిన్నప్పుడే రియల్ లైన్ చూసుంటారు లెక్కల్లో, మైనస్ ఇన్ఫినిటీ ప్లస్ ఇన్ఫినిటీ మధ్యలో zero. That is a linear infinity. But God, if at all he is there, he is infinitely infinite. He is infinite dimension ఉన్న ఈచ్ డైమెన్షన్లో infinite. That's mind boggling. That's God.
Now my question to you is, ఈ ఇన్ఫైనైట్ దేవుణ్ణి ఈ ఫైనైట్ మనిషి, అతను ఏ మతస్థుడైనా, ఏ కులస్తుడైనా, ఏ దేశస్థుడైనా ఎలా రీచ్ అవుతాడు? ఇది నాకు I'm not comfortable brother, sorry. ఆయన ఎలా రీచ్ అవుతాడు? మనిషి ఎలా రీచ్ అవుతాడు దేవుణ్ణి? నా ఇప్పుడు మీరు నాకు చెప్పాలి జవాబు. What is the gap between finite and infinite? అండి, what is the gap between finite and infinite? What is the distance between finite and infinite? It's infinite. <laughs> Now, can finite human being cross the infinite gulf between God and man? ఇన్ఫైనైట్కి ఫైనైట్కి మధ్య అంతరం అనంతమైతే ఆ అనంతాన్ని పరిమితమైన మనిషి దాటగలడా? Can finite cross the infinite gulf? No, he cannot. ఇన్ని మతాలు ఎందుకు పుట్టే తెలుసా? ఈ రాత్రి మీకు జవాబు చెప్తాను. ఫిలాసఫీ ఆఫ్ రిలీజన్ చేసిన వాడిగా, మతాలని చదివిన వాడిగా నాకు తెలుసు. మతం అంటే సంస్కృతంలో అభిప్రాయం అని అర్థం. మతం అంటే it's an opinion, opinion about God. Opinion ఎప్పుడైనా ఫెయిల్ అవ్వచ్చు. ఒపీనియన్కి కంప్లీట్ జ్ఞానం ఉండాల్సిన పని లేదు. అందుకనే మతం అనే మాట తెలుగులోకి వచ్చేటప్పటికి అభిమతం అయింది. అభిమతం అంటే అభిప్రాయం. ఏ మతం ఏ అభిప్రాయంతో ఏకీభవించిన వాడిని ఏం చేస్తాం? వాడిని ఇంకో మతంలో తోసేస్తాం, రెట మతం. ఇది ఇస్లాం మతం కంటే, క్రైస్తవ మతం కంటే, హిందూ మతం కంటే, సిక్కు మతం కంటే గొప్ప మతం ఇది, రెట మతం. ఎందుకంటే వాడు ఎవరితో కలవడు. మీరు చూడండి, మన దేశంలో వేరే మతాలు ఇవేదో కొన్ని విదేశీ మతాలు అంటున్నారు, that's a different subject. Even నా దృష్టిలో హిందూ మతం కూడా విదేశీ మతమే. మీరు తర్వాత నన్ను కలవండి, ఎందుకో చెప్తాను నేను. ఋగ్వేదం ఈ దేశంలోకి వచ్చేటప్పటికి ఋగ్వేదంలో ఫస్ట్ పార్టే రాశారు, సంహిత. వేదాల్లో సంహితలు, బ్రాహ్మణాలు, అరణ్యకాలు, ఉపనిషత్తులు 4 పాటలు ఉంటాయి. నా సంహిత, ఋగ్వేద సంహితం ఒక్కటే ఉంది ప్రాచీన గ్రంథం. అది ఇండియాకి ఆర్యులు వచ్చేటప్పటికే ఆల్రెడీ ఇండియా బయట రాశారు దాన్ని, వయా ఇరాన్ వచ్చారు. నా ఇండియాలో రాయలేదు ఋగ్వేదంలో first part. So in that sense మీరే ఆలోచన చేసుకోండి, నేను చెప్పింది కరెక్టో కాదో మీరు తర్వాత లైబ్రరీకి వెళ్ళి వెరిఫై చేసుకోండి. దాన్ని పక్కన పెడదాం, విదేశీ మతమా స్వదేశీ మతమా పక్కన పెడదాం. మన దేశంలో మతాలను మీరు తీసుకుంటే ఎంత భిన్నత్వం, ఎంత విరుద్ధత, ఎంత కాంట్రడిక్షన్ కనపడుతుందో మీరు చూడండి. ఒక ఆయన అద్వైతం అంటాడు, ఇంకొక ఆయన ద్వైతం అంటాడు, ఒక ఆయన రెండు రియాలిటీలు అంటాడు, ద్వైతం. మీ కర్ణాటకలో మధ్వాచార్యులు ఎక్కువ కదండి, ద్వైత మతం ఎక్కువ.
మీ సెల్ ఫోన్స్ని కొంచెం సైలెంట్లో పెట్టుకుంటారు if you don't mind. కానీ అద్వైతం ఆయన ఏం చెప్పాడంటే, నువ్వు లేవు నేను లేవు, అంతా ఒక్క రియాలిటీయే, that is God, Brahman. Quite opposite. అద్వైతం ఆయన దేవుడికి గుణం లేదన్నాడు, నిర్గుణ బ్రహ్మం అన్నాడు శంకరాచార్యుడు. విశిష్టాద్వైతం ఆయన రామానుజాచార్యుడు దేవుడికి గుణం ఉంది అన్నాడు, సగుణ బ్రహ్మం అన్నాడు. Look at this. శైవులకి వైష్ణవులకి పడదు. ఇంకా పక్క మతాల సంగతి చూడండి, ఇంకెలా ఉంటుందో. బుద్ధుడు ఇక్కడి నుంచే పక్కకి వెళ్ళాడు, ఎందుకని? ఏకీభవించలేక. జైనుడు ఇక్కడి నుంచే పక్కకి వెళ్ళాడు, ఎందుకని? ఏకీభవించలేక. నానక్ ఇక్కడి నుంచే పక్కకి వెళ్ళాడు, ఎందుకని? ఏకీభవించలేక. మతంతో వచ్చిన సమస్య అది. ఈ రాత్రి మనం మతానికి అతీతంగా ఆలోచించాలి దేవుణ్ణి. మతంతో ఇదే ప్రాబ్లం వస్తుంది. ఎందుకు వస్తుంది ఈ క్లాష్? మీరు ఎక్కడికైనా ప్రపంచంలో వెళ్ళి చూడండి, ఫిజిక్స్లో ఒక లా మారుతుందా? కెమిస్ట్రీలో ఒక లా మారుతుందా? చాలా సింపుల్గా మాట్లాడతాను. 2 + 2 = 4.